మన హక్కులు పోయినాయని చెప్పి ఒక అధికారికంగానే ఉద్యమం లేక మన యొక్క నాయకులందరూ ఢిల్లీకి పోయి హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తుంటే దాన్ని ఈరోజు ఆపగలిగినాం. తెలంగాణ ద్రోహులు మీరేమో దోచిపెడితే ఆపనీకే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎన్ని తిప్పలు పడుతున్నామో మనకు తెలుసు. ఇవన్నీ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. ఇంత కష్టం మన నీటి వాటాన్ని కాపాడుకోనికే మనమందరం ఇంత కష్టపడుతుంటే నువ్వేమో పోయి నారా Lokesh తోటి మంతనాలు జరుపుతావు. ఏమున్నాయా మీకు సీక్రెట్ మీటింగ్లు? మీ సీక్రెట్ మీటింగ్లు దేనికోసం కలిసినావు KTR? ఇది KTR నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఒకసారి కాదు, నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. దీని తర్వాత మీరు స్పందించరు, దాని తర్వాత నేను స్పందిస్తా. నేను చెప్పింది నిజమా కాదా KTR చెప్పాలి. తెలంగాణ వాటాలో మనకు అన్యాయం అవుతుంది, నీటి వాటాలో నీ బావచ్చేమో అన్యాయం అయిపోతుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటాడు. నువ్వేమో సీక్రెట్గా మంతనాలు చేస్తావు. అధికారంలో ఉన్నప్పుడేమో రొయ్యల పులుసులు, రాగి సంకట్లు తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తామంటావు. అదే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులని గడిలల్లా సీక్రెట్గా 6-6 7-7 గంటలు మీరు మీరు ఏమేమి ముచ్చట్లు మాట్లాడుకుంటారు. పైన అబ్జెక్షన్స్ చేసేటటువంటి సమయంలో అబ్జెక్షన్స్ చేయకుండా అవతల వాళ్ళని టెండర్లు వేయించుకొని తెలంగాణ నీటిని కొల్లగొట్టుకొని పోండని ఈరోజు 90,000 క్యూసెక్లను ఎత్తుకొని పోయేటట్టు కృష్ణాలకెంచి దోచిపెట్టినటువంటి దొంగలు, తెలంగాణ ద్రోహులు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి నైతిక హక్కు ఈ అవగాహన లేనటువంటి తారక రామారావుకు ఉందంటున్నా. నీ ముఖానికంత బొమ్మ లేదని చెప్తున్నా KTR. నువ్వు ఒకటే సవాల్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, నారా Lokesh తోటి నువ్వు సీక్రెట్ మంతనాలు ఏం చేసినావు? ఇక్కడ బనకచర్లని ఆపేటటువంటి దాంట్లో అధికారికంగా ఉద్యమం తలపెట్టినటువంటి మన ప్రభుత్వము, మన నాయకులు, మన ప్రజలు అందరు ఏకతాటి మీదకి వస్తే ఆ రోజు అధికారికంగా దోచిపెట్టినటువంటి నువ్వు, నీ కుటుంబం ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళతో సీక్రెట్ మంతనాలు దేనికోసం చేసినావో చెప్పాలి. ఇది చెప్పిరా అసెంబ్లీలో నేను ఇవన్నీ కూడా కడిగేది ఉంది. కానీ మీరు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో ఊహించుకోవడం అనేటటువంటిది బంద్ చేయి. అట్లాంటివి ఏమన్నా ఉంటే కలలు గాను, అంతే తప్ప నిజం కావాలని చెప్పి కోరుకోకు. ఆయనను ఎదుర్కోలేక మీ నాయననే ఫామ్ హౌస్లో వండుకుంటూ సాకులు చెప్పుకుంటా అసెంబ్లీకి రాకుండా నువ్వేదో వచ్చి నువ్వేదో పొడి చేస్తావు, ఇడిచేస్తావు అనేటటువంటిది మీ బీఆర్ఎస్ పార్టీ ఆనిముత్యపు మాటలు మీ సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి ప్రచారాలు చేసుకునే అలవాటు ఉందిగా, ఆడ చేసుకో. మీ దుకాణం అంతా తెలంగాణ ప్రజలకు తెలుసు.